చలికాలంలో పిల్లలు, పెద్దలు ఉలన్ దుస్తులను ధరించాలని, వేడి నీళ్లను ఎక్కువగా తాగాలని తిరుపతి రొయ్య ఆసుపత్రి ఊపిరితిత్తుల విభాగం హెచ్ఓడి డాక్టర్ సుబ్బారావు సూచించారు. చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శనివారం ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించి తగు సూచనలు చేశారు.
నేను డాక్టర్ సుబ్బారావు, ఊపిరితిత్తుల వ్యాధుల నిపుణులు, రోయా హాస్పిటల్, తిరుపతి. ఇప్పుడు మనకు వింటర్ సీజన్ జరుగుతూ ఉంది, చలికాలం జరుగుతూ ఉంది. ఈసారి కొంచెం చలి తీవ్రత ఎక్కువ ఉంది. మన పేపర్లో చూస్తున్నాం 17 డిగ్రీస్ అటు కూడా తగ్గుతుంది. మరి మన స్టేట్లో కొన్ని ప్రదేశాల్లో అయితే 1 డిగ్రీ 3 డిగ్రీస్ కూడా తగ్గుతూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఊపిరితిత్తులకి వచ్చే వ్యాధులేమి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు బ్రీఫ్గా మాట్లాడతాను. సో ఈ చలికాలంలో మనకు ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారేటప్పుడు వైరస్ అనేది దానికి జెనెటిక్ ట్రాన్స్మిషన్ కొంచెం చిన్న చేంజెస్ జరుగుతాయి జీన్స్లో. సో దాన్ని వల్ల కొన్ని వైరస్ డిసీజ్ కామన్గా వస్తాయి. Cold, cough, fever, rhino virus అని రకరకాల వైరస్లు ఉంటాయి. రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ని, ఈ వైరస్ల వల్ల కలిగే వ్యాధులు వస్తాయన్నమాట. ఇవి సాధారణంగా వైరస్ వ్యాధులు అంటే సెల్ఫ్ లిమిటింగ్, ఒక రోజు 2 రోజులు జ్వరం జలుబు వచ్చేది తగ్గిపోతుంది, మళ్ళీ క్లియర్ అయిపోతుంది. కానీ ఆ 2 డేస్లో మనం జాగ్రత్తలు పాటించడం. సో ఎక్కువ ఈ వెదర్లో ఒక రెండోది ఏమంటే ఈ వెదర్లో ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు మనం ఎండాకాలంలాగా డిస్పర్స్డ్గా ఉన్నాం, పాపులేషన్ చలికి దగ్గర దగ్గర ఉంటాం, రూమ్స్ షేర్ చేసుకుంటాము. సో కొంతమంది అయితే లో సోషల్ ఎకనామీ బాగా పూర్ హౌసెస్ ఉండేవాళ్ళు, ఎక్కువ మంది ఉండి ఒక 2 రూమ్లు ఉండేవాళ్ళు, ముందు బయట ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు రూమ్లోనే ఉండాల్సి వస్తుంది. కానీ దానివల్ల కూడా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది, ఒకరి నుంచి ఒకరికి ఈ శ్వాసకోశ వ్యాధులు వ్యాపించేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి ముఖ్యంగా గాలి ద్వారా వ్యాపిస్తాయి శ్వాసకోశ వ్యాధులు. ఆ విధంగా ఎక్కువ మందికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, కోల్డ్, కాఫ్, ఫీవర్స్. ఇవి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవడం, పారాసిటమాల్ తీసుకోవడము, సో 1 or 2 డేస్లో ఇవి తగ్గిపోతాయి. సో కాకుంటే మనం ఊపిరితిత్తులకి సంబంధించి వ్యాధులు ఇప్పుడు తీవ్రమైన న్యూమోనియా అయితేమి, ఆస్తమా సివియర్ కావడం అయితేమి, సిఓపిడి వ్యాధులు సివియర్ కావడం అయితేమి, ఇటువంటివి జరిగేదానికి అవకాశం ఉంటాయి. ఎవరైతే ఊపిరితిత్తుల వ్యాధులు ఉంటాయో, టీబీ కానీ, ఆస్తమా కానీ, సిఓపిడి కానీ, స్మోక్ వల్ల డ్యామేజ్ అయ్యేదాన్ని సిఓపిడి అంటాము, ఈ అలర్జీ వల్ల వచ్చేదాన్ని ఆస్తమా అంటాము, అలాగే టీబీ వ్యాధి, ఇవి ముందు వచ్చిన్న ఆల్రెడీ ఉన్న ఇటువంటి జబ్బులు ఉండేవాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని, అలాగే చిన్న పిల్లలు 5 సంవత్సరాల లోపల పిల్లలకి, బాగా ఏజ్డ్ 65 ఇయర్స్ పైన వాళ్ళు ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ కాబట్టి వాళ్ళంతా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఏదన్నా మాల్ న్యూట్రిషన్, సరిగ్గా తిండి లేకుండా ఉండేవాళ్ళు, పూర్ కండిషన్లో ఉండేవాళ్ళు మనం సేవ్ చేయాలి ఇటువంటి కాలంలో. అలాగే ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు, హార్ట్ డిసీజ్ కావచ్చు, న్యూరాలజీ పారాలసిస్ డిసీజ్ కావచ్చు, కిడ్నీ డిసీజ్ కావచ్చు, ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉండే వాళ్ళకి కూడా ఈ కాలంలో ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అనేవి తీవ్రం అయ్యి వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అంటే లంగ్స్లో సీరియస్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా అలాంటిది ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ న్యూమోనియా వచ్చినప్పుడు ఎవరైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నారో, మనం ముందు చెప్పుకున్న కేటగిరీస్ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయో, భరత్ అసిస్టెంట్ ఉన్నాయో వాళ్ళకి తీవ్రమైన న్యూమోనియాగా తయారయ్యి ఒక్కోసారి అది లంగ్స్కి వెళ్ళి అదే లంగ్స్ నుంచి బ్లడ్ అంతా పాకి సెప్సిస్ అంటాం. సో బాడీ అంతా ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయేసి అన్ని ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి సెప్టిక్ షాక్లో పోయి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటిని మనం అవాయిడ్ చేయాలంటే మనం ముఖ్యంగా ఎర్లీ స్టేజ్లోనే దగ్గు జ్వరం వచ్చినప్పుడు 1 or 2 డేస్లో కంట్రోల్ కానప్పుడు, చాలా తీవ్రంగా ఉన్నప్పుడు వైద్యులను సంప్రదించినట్లయితే సరైన కాలంలో వైద్యం మొదలు పెడితే అట్లా తీవ్రంగా వెళ్ళేదానికి అవకాశం తగ్గుతుంది. కాబట్టి త్వరగా జబ్బును కనుక్కున్నట్టే ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు డిసీజ్ క్యూర్ చేసుకుంటే ఇటువంటి సీరియస్గా ఉండి అడ్మిట్ అయ్యి మళ్ళీ వెంటిలేటర్ వ్యాధులు ఉన్నాయో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఈ చలికాలంలో ఇటువంటి చిన్న జలుబు జ్వరం వచ్చినా కూడా డాక్టర్ని సంప్రదించడం, రెస్ట్ తీసుకోవడం, టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం, ఆల్రెడీ వాళ్ళకి ఇస్తున్న ఈ ఇన్హేలర్స్ అయితే ఇవన్నీ కూడా రెగ్యులర్గా క్రమం తప్పకుండా వాడడం. ఈ ఆస్తమా సిఓపిడి కూడా తీవ్రత పెరుగుతుంది చలికాలంలో. కంట్రోల్లో ఉన్న డిసీజు మళ్ళీ అన్కంట్రోల్ కింద ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల అయితేమి, వెదర్ వల్ల అయితేమి ఆ తీవ్రత పెరిగినప్పుడు ఎర్లీ స్టేజ్లో తీసుకుంటే అవి మళ్ళీ సీరియస్ ఫామ్స్కి వెళ్ళి అడ్మిట్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది. అదే లేట్గా చేశారనుకోండి, అప్పుడు ఈ విధంగా ఇన్ఫెక్షన్ యాడ్ కావచ్చు, ఆల్రెడీ ఉన్న లంగ్స్ కెపాసిటీ తక్కువ కాబట్టి ఆ తక్కువ ఉన్న లంగ్ కెపాసిటీ ఇంకా తగ్గిపోయి సీరియస్గా వెంటిలేటర్కి అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి సీరియస్ అయితే సో ఎర్లీ స్టేజ్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, వాటికి వాడుతున్న మందులు జాగ్రత్తగా క్రమం తప్పకుండా వాడడం చేసినట్లయితే చలికాలంలో వ్యాధుల తీవ్రత నుంచి బయటపడవచ్చు. అలాగే పిల్లల్లో ఇమ్యునైజేషన్స్ కరెక్ట్గా వేయించడం. ఇది కాకుండా ఇప్పుడు ఇమ్యునైజేషన్ మనకి పీల్చే మందులు, యాంటీబయాటిక్స్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ వైద్యమే కాకుండా వీటికి మనం వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఇప్పుడు అడల్ట్ వ్యాక్సినేషన్ అంటాం. ఈ పర్టికులర్గా ఈ దీర్ఘకాలిక వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో మనం ఇప్పుడు చెప్పుకున్న గుండె కానీ, కిడ్నీ కానీ, లివర్ కానీ, ఈ ఫెయిల్యూర్స్ ఉన్న వాటిని దీర్ఘకాలిక వ్యాధులు అంటాం. నర్వ్స్ సంబంధించిన కానీ, హార్ట్ కానీ, లంగ్స్ కానీ, ఈ తీవ్ర దీర్ఘకాలిక వ్యాధులు ఉండే వాళ్ళందరూ కూడా 50 ఏళ్ళ పైబడితే వ్యాక్సిన్స్ తీసుకోవాలి. అలాగే 60 ఏళ్ళ పైబడిన హెల్తీ పర్సన్స్ కూడా వ్యాక్సిన్స్ తీసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్లో మనకు ముఖ్యంగా 2 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్. ప్రతి సంవత్సరం ఇప్పుడు నేను వైరస్ ఇన్ఫెక్షన్ అని చెప్పాను కదా, ఇన్ఫ్లుయెన్జా అతి ముఖ్యమైన వైరస్ వ్యాక్సిన్. ఆ ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ వేసుకున్నట్లయితే ఇన్ఫ్లుయెన్జా ఈ జలుబు కూడా ఒక్కోసారి సివియర్ కావచ్చు, బ్యాక్టీరియా రాకుండా వైరస్సే. అటువంటి సివియర్ వైరస్ న్యూమోనియా రాకుండా కాపాడుకోవచ్చు. ఇయర్లీ వన్స్ వేసుకోవాలి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్. అలాగే బ్యాక్టీరియాలో లంగ్స్కి అఫెక్ట్ చేసే కామన్ బ్యాక్టీరియా వచ్చి న్యూమోకోకల్ బ్యాక్టీరియా. ఒక 100 మందికి న్యూమోనియా వస్తే వాళ్ళ 60-70 మందికి న్యూమోకల్ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. సో దానికి తీసుకునే వ్యాక్సిన్ ఉంది. ఆ వ్యాక్సిన్ని 2 టైప్స్లో తీసుకోవాలి. ఒక పాలీసాకరైడ్ వ్యాక్సిన్ అని, కాంజుగేట్ వ్యాక్సిన్ అని ఉంటుంది. ఈ conjugate vaccine at a time one time తీసుకోవచ్చు. పాలీసాకరైడ్ వ్యాక్సిన్ ఎవ్రీ 5 ఇయర్స్కి. ఈ వ్యాక్సిన్స్ కూడా తీసుకున్నట్లయితే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కూడా సీరియస్ బ్యాక్టీరియా మనం ముందు చెప్పుకున్నట్టు బ్లడ్లోకి వెళ్ళి మళ్ళా బాడీ అంతా పాకి సెప్సిస్ వచ్చి బీపీ పడిపోయి ఆర్గాన్ ఫెయిల్యూర్స్ డెత్తే కాకుండా అటువంటి వాటి నుంచి కాపాడేదానికి ఈ వ్యాక్సిన్ పనిచేస్తుంది. ఈ రెండు రకాల వ్యాక్సిన్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా షింగిల్స్ వ్యాక్సిన్ అని, చికెన్ పాక్స్ వ్యాక్సిన్ ఉంది. ఆ షింగిల్స్ వ్యాక్సిన్ అంటే రెస్పిరేటరీ సిన్సీషియల్ వైరస్ కూడా ఇప్పుడు వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది. ఈ వ్యాక్సిన్లు తీసుకుంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, 50 ఏళ్ళ పైబడిన వాళ్ళు, లేదంటే 60 ఏళ్ళ పైబడి ఏ వ్యాధులు లేకున్నా కూడా ఈ వ్యాక్సిన్స్ తీసుకుంటే ఇటువంటి తీవ్రమైన వ్యాధుల నుంచి ప్రొటెక్షన్ రావచ్చు. కాబట్టి చలికాలంలో శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన పేషెంట్లు, రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళకి ఇస్తున్న ట్రీట్మెంట్ని క్రమం తప్పకుండా తీసుకోవడం, డాక్టర్ని సంప్రదించడం, వాటి తీవ్రత పెరిగినప్పుడు ఎర్లీ స్టేజ్లో డాక్టర్ని సంప్రదించి వాటిని త్వరగా తగ్గించుకోవడం, మూడోది వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా వాటిని కంట్రోల్ చేసుకోవడం. ఇవన్నీ పాటించినట్లయితే, అలాగే చలికాలంలో ఎక్కువ చలికి ఎక్స్పోజ్ కాకుండా ఉండడం, వీలైనంత వరకు వాకింగ్ ఇలాంటివి వెళ్ళేటప్పుడు కొంచెం చలి తగ్గిన తర్వాత 7 పైన వెళ్ళడం, అలాగే ఎక్కువ మంది ఎక్కువ మాస్ ఉండే దగ్గర ప్రదేశాలను అవాయిడ్ చేయడము, మాస్ ఉండే ప్రదేశాలు ఉన్నప్పుడు మాస్క్ పెట్టుకోవడము, ఇలాంటివి పాటించినట్లయితే ఒకరి నుంచి ఒకరికి వ్యాధి వ్యాపించకుండా ఉంటుంది. దానివల్ల కూడా ప్రొటెక్షన్ మనం పొందొచ్చు. సో ఈ జాగ్రత్తలన్నీ పాటించి అందరూ ప్రజలు చలికాలంలో భోజనం కామన్గా ఈ ఫుడ్ అలర్జీ చెప్తుంటారు. ఫుడ్ అలర్జీ ఉన్న వాళ్ళకే ఈ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలా. వీలైనంత వరకు ఫుడ్ వల్ల లంగ్స్ డిసీజ్ వచ్చేది చాలా తక్కువ. బట్ ఎవరైనా అయితే ఒక ఫుడ్ తిన్నప్పుడల్లా జలుబు, దగ్గు, జ్వరము, జలుబు, దగ్గు, ఆయాసం లాంటివి గమనించినట్లయితే దాన్ని అటువంటి వాటిని ఈ కాలంలో అవాయిడ్ చేసి, ఇటు సెకండరీ ట్రిగ్గర్స్ అంటాం వీటిని. ఒక విధంగా చెప్పాలంటే అవి మెయిన్ కాజ్ కాదు. ఆల్రెడీ డిసీజ్ ఎక్కువ ఉన్నప్పుడు వాటి వల్ల కొంచెం ప్రభావం పెరుగుతుంది. కాబట్టి ఏదైతే తీసుకున్నప్పుడు మీకు కొంచెం ఎక్కువ అనిపిస్తాయి లక్షణాలు, అటువంటి వాటిని జబ్బు తీవ్రంగా ఉన్నప్పుడు వాడకూడదు. జబ్బు తీవ్రత తగ్గిపోయిన తర్వాత రిమైనింగ్ సీజన్స్లో వాడుకోవచ్చు. అటువంటి పేషెంటే గుర్తించగలుగుతారు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తే అందరూ కూడా ఈ శ్వాసకోశ వ్యాధుల నుంచి రక్షణ పొందుతారని, ఆరోగ్యంగా జీవిస్తారనే ఉద్దేశంతో ఈ చిన్న మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.